Garuda Express, an international courier service.
Megastar Chiranjeevi నూట యాభై ఒకటో సినిమాగా uyyalawada naasinhareddy సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. Surender reddy దర్శకత్వంలో ram charan ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని చిరంజీవి పుట్టినరోజైన ఆగస్ట్ ఇరవై రెండున ప్రారంభించనున్నట్టు తెలియజేశారు. అయితే లేటెస్ట్ అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. అయినా దసరాకి కానీ ఈ సినిమాని ప్రారంభించే అవకాశం లేదని తెలుస్తుంది. ఎందుకంటే తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు కాబట్టి ప్రీ ప్రొడక్షన్ వర్క్కి ఎక్కువ టైం తీసుకుంటుందట. అలాగే ఇప్పటి వరకు ఎంత బడ్జెట్ అవుతుంది అనే క్లారిటీ రాలేదట. కాస్ట్యూమ్స్, లొకేషన్స్, భారీ సెట్స్, విజువల్ ఎఫెక్ట్స్ ఇలా వీటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా తెలిస్తే క్లారిటీ వస్తుంది. పక్కాగా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలియడానికి చాలా టైం పట్టేలా ఉందని తెలుస్తుంది. అందుచేత దసరాకి ఈ సినిమాని ప్రారంభిస్తే వచ్చే సంవత్సరం ఎండింగ్కి షూటింగ్ పూర్తవుతుంది. అందుచేత వచ్చే సంవత్సరంలో uyyalawada naasinhareddy ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం లేదని తెలుస్తుంది. దీంతో uyyalawada naasinhareddy కన్నా ముందు బోయపాటి శ్రీనుతో సినిమా చేస్తే బాగుంటుందని అల్లు అరవింద్ అంటున్నారట. అయితే చిరంజీవి మాత్రం uyyalawada naasinhareddy పూర్తి చేసిన తర్వాతే బోయపాటితో సినిమా చేస్తే బాగుంటుందని చెబుతున్నారట. పైకి ఇలా చెప్పినప్పటికీ ఏం చేస్తే బాగుంటుందో ఎటూ తేల్చుకోలేక ఆలోచనలో పడ్డారట mega star. మరి ఫైనల్గా uyyalawada naasinhareddy పూర్తయిన తర్వాత బోయపాటితో సినిమా చేస్తారో లేక ముందుగానే బోయపాటితో సినిమా స్టార్ట్ చేస్తారో చూడాలి.